ys sharmila Rajanna రాజ్య స్థాపనే లక్ష్యమంటూ తెలంగాణ రాజకీయాల్లో అడుగుపెట్టారు. వైఎస్ఆర్ మరణం తర్వాత చోటు చేసుకున్న పరిణామాల్లో అన్న జగన్ కు తోడుగా నిలిచారు. వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు తన వంతు సహకారం అందించారు. ఆ తర్వాత కారణాలు ఏమైనా అన్నతో విభేదించి తెలంగాణలో రాజకీయ పార్టీ ఏర్పాటు చేశారు. అన్న వద్దని చెప్పినా ముందుకే వెళ్లారు. సాయశక్తులా జగన్ను ముఖ్యమంత్రిని చేయడం కోసం కష్టపడ్డ తనకు సరైన గుర్తింపు ఇవ్వలేదని షర్మిల మనసును కలిచివేస్తున్న అంశం అనేది బయట వినపడుతున్నమాట. షర్మిలకు రాజ్యసభ సీట్ ఇస్తానని జగన్ మాటిచ్చి నిలబెట్టుకోలేదనే వార్తలు కూడా వచ్చాయి. దానివల్లే షర్మిల జగన్ కు దూరంగా ఉంటుంది అన్న రూమర్స్ వెల్లువెత్తాయి. అందుకే తెలంగాణలో తన సొంత పార్టీ స్థాపించింది. పార్టీ స్థాపించిన మొదట్లో చాలా చురుగ్గా అన్ని కోణాల్లో ఆమె ప్రచారం చేసింది. కొన్ని దశల్లో పోలీసులకు ఆమెకు జరిగిన వివాదంలో జైలు కూడా వెళ్లారు. ఆ సమయంలో జగన్ తనకు సాయం చేస్తారు అని అందరూ అనుకున్నారు. కానీ ఊహించని రీతిలో జగన్ ఆ విషయంపై తనకు ఏమీ పట్టనట్టు వ్యవహరించడంతో వీరిద్దరి మధ్య వైరం ఇంకా ముదిరింది. దాని తర్వాత వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు ys sharmila కొన్ని రోజులుగా నిజంగానే సైలెంట్ మోడ్ లో ఉన్నారు. కేంద్ర ఎన్నికల సంఘం పార్టీ గుర్తు కేటాయించిన తర్వాత ఇక ఆమె ఎన్నికల రణరంగంలోకి దూసుకెళ్తారని అంతా భావించారు. కానీ ఎవరు ఊహించని రీతిలో అన్నకి వ్యతిరేక పార్టీ అయిన కాంగ్రెస్ కి తన మద్దతు తెలిపి రాజకీయ వర్గాలను విస్తుపోయేలా చేసింది. కాగా అన్న పుట్టినరోజు నాడు కనీసం శుభాకాంక్షలు తెలపని షర్మిల అన్నకి ప్రత్యర్థి అయిన నారా లోకేష్ కి విషెస్ చెప్పడంతో పాటు బహుమతులు పంపి రాజకీయాలపై అవగాహన కలిగిన విశ్లేషకులందరినీ షాక్ కి గురిచేసింది. అన్నతో జరిగిన గొడవలకి ఈ విషయం ఇంకా ఆద్యం పోసినట్టయింది. ఇక ఈ గొడవ ఇంకా ముదురుతోంది. లేకపోతే వీటిపై అన్నా చెల్లెళ్ళు ఏదైనా చర్యలు తీసుకొని వాళ్ళ మధ్య గొడవలకు ముగింపు పలుకుతారా లేదా అనేది వేచి చూడాలి.